రొమ్ము క్యాన్సర్ శస్త్రచికిత్స తర్వాత నా రొమ్ముల అనుభూతి మరియు ఆకారం భిన్నంగా కనిపిస్తుందా? రొమ్ము శస్త్రచికిత్స లేదా లంపెక్టమీ తర్వాత రొమ్ములు మునుపటిలాగానే కనిపిస్తాయి. కానీ రొమ్ము నుండి పెద్ద కణితిని తొలగించినప్పుడు రొమ్ము చిన్నదిగా లేదా భిన్నంగా కనిపిస్తుంది. శస్త్రచికిత్స సమయంలో చేతుల కింద ఉన్న శోషరస కణుపులను తొలగిస్తే చేతులు తిమ్మిరిని గమనించవచ్చు. కొంతమంది రోగులు తొలగించబడిన రొమ్ము వైపు నొప్పి భ్రమలు అనుభవించవచ్చు. సాధారణంగా మాస్టెక్టమీకి ముందు రొమ్ము నొప్పిని అనుభవించే రోగులలో ఈ నొప్పి భ్రమలు గమనించబడతాయి. పునర్నిర్మాణ రొమ్ము శస్త్రచికిత్స తర్వాత రొమ్ము ఆకారం అలాగే ఉంచబడుతుంది మరియు పునర్నిర్మాణ ప్రదేశంలో చారలు ఏర్పడవచ్చు. కణజాలం ఫ్లాప్ పునర్నిర్మాణ పద్ధతిలో కండరాలు, కొవ్వు మరియు చర్మాన్ని పునర్నిర్మాణానికి ఉపయోగించే ప్రాంతంతో పాటు రొమ్ము చుట్టూ చారలు కనిపిస్తాయి. ఈ చారలలో కొన్ని శస్త్రచికిత్స తర్వాత కాలక్రమేణా మాయమవుతాయి.